హలో సార్, నా పేరు స్వామి, భూక్యా స్వామి, యతిరాజపురం తండా. నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ని. నేను రెండుసార్లు సర్పంచ్కు పోటీ చేశాను. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ టైం పోటీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు సార్ కానీ మేడం కానీ హుజూర్ నగర్లో సారు, కోదాడలో మేడం మంచి యాక్టివ్గా మనం కార్యకర్తలకు అండగా ఉంటారు. ఇప్పుడు మనకు వచ్చేసి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ, ఇప్పుడు మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు కొత్తవి, తర్వాత ఇప్పుడు మూడు నెలల రేషన్ పంపిణీ, సన్న బియ్యం, గ్యాసు, ఇది ఉచిత గ్యాసు, రెండు వందల యూనిట్ల కరెంటు ప్లస్ కొన్ని వగైరా ఇప్పుడు ప్రజలకు ఎయిటీ పర్సెంట్ అందినవి.
ఇది రైతులకి బీమా,
రైతులకి రుణమాఫీ, ఇంకా రైతు భరో అది
మద్దతు ధర.
మద్దతు ధర, ఇది బోనస్ ఐదు వందలు, ఇంకా లే లిఫ్ట్
సార్ ఎట్లా ఉంది సార్ మన మంత్రి గారు కార్యకర్తలతోటి ఎలా ఉంటున్నారు? మీకు ఎలా ఉంది పలకరింపులు చూసుకోవటం?
కార్యకర్తలతోటి సార్ ఎప్పుడు యాక్టివ్గా మనకు అందుబాటులో ఉంటారు. మనకు ఎప్పుడైనా ఏ టైంలో అయినా సార్ రెస్పాండ్ అవుతారు. మన కార్యకర్తల్ని మంచిగా చూసుకుంటారు.
సార్ మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరంలో మనం ఎంతవరకు సక్సెస్ అయినాం అనిపిస్తుంది?
ఇప్పుడు ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో మనం ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే సార్. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది నిరంతర ప్రక్రియ. ఇంకా ఇంకా సార్ గురించి మన మాటల్లో చెప్పలేము.
మరి సారు మరి కార్యకర్తలతో కావచ్చు ప్రజలతో ఎలా ఉంటున్నారు, ఎలా అందుబాటులో ఉంటున్నారా లేదా?
సార్ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మంచిగా మనం ఏ టైంకి వెళ్ళినా సార్ రెస్పాండ్ అవుతారు, మనల్ని మంచిగా చూసుకుంటారు. దాంట్లో ఎటువంటి డ్వాకా లేదు సార్ గురించి మనం చెప్పుకోవడానికి.
సార్ మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది సార్?
అభివృద్ధి పరంగా చూసుకుంటే గత రాష్ట్ర ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చాలా డిఫరెంట్. వాళ్ళు అన్నీ ఉత్తమాటలు చెప్పారు కానీ ఏ పథకాలు కానీ ప్రజలకు ఏది అందుబాటులో ఉండేలాగా లేదు. మన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి సారు లెఫ్ట్ ఇరిగేషను ప్లస్ అబో ఈ కొన్ని గుర్తురా మనకు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో లిఫ్ట్ ఇరిగేషను, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడతలో కొన్ని ఇందిరమ్మ ఇల్లు, తర్వాత ఈ రేషన్ మూడు నెలల రేషన్ ఒకటి, సన్న బియ్యం ఒకటి, ఇంకా మంచి
సార్ ఇప్పుడు మీకు సాగునీరు తాగునీరు ఆ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సాగునీరు తాగునీరు సమస్యలు ఏమి లేవు సార్. మనకు రబీ పంటకు వచ్చేసి ఇంకా ఎక్కువ సాగు దిగుబడి వచ్చింది మనకు, దాని గురించి డ్వాకా లేదు.
ఇక్కడ మీకు స్థానికంగా ఎలాంటి పనులు కావాలి ఇంకా?
ఇంకా పేదలకు ఇంకా అభివృద్ధి జరగాలి. ఇంకా సార్ మనల్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ఇంకా సార్ గురించి మనం మాట్లాడేది ఇంకా మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది.
సార్, ఇప్పుడు మరి మొన్న బీఆర్ఎస్ బహిరంగ సభలో రజతోత్సవ వేడుకలో కేసీఆర్ గారు ప్రజలంతా చాలా బాధల్లో ఉన్నారు, కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ మమ్మల్ని కోరుకుంటున్నారు, మూడు సంవత్సరాలు ఉపయోగపడితే మందే ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. మరి మీ దీని మీద మీ కామెంట్ ఏంటి
బీఆర్ఎస్ గురించి చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు సోనియా గాంధీ గారు మిగిలి బడ్జెట్ ఇచ్చారు. మిగులు బడ్జెట్ దాన్ని మళ్ళీ మన రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా తయారు చేశారు. ఇప్పుడు చాలా అభివృద్ధి పద పనులు చేశాం. రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి పనులు చేసి ఇంకా మూడు సంవత్సరాలు తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీనే. దాని గురించి ఎటువంటి సందేహం లేదు. ఇంకా జరిగిన పనులు కాకుండా ఇంకా జరి చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఇంకా చాలా చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం ప్రజలకి. చేసి చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఇంకా చాలా చేసి చూపిస్తాం, దాంట్లో డోకా లేదు. మళ్ళీ వచ్చేది మన కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు గత ప్రభుత్వం మన ప్రభుత్వం చూసుకుంటే ఉద్యోగాల పరంగా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి. తర్వాత గత ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రజల్ని మభ్యపెట్టింది, కానీ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరాల్లో రేషన్ కార్డులు ప్లస్ ఇందిరమ్మ ఇల్లు ఇంకా మంజూరు అవుతాయి. నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. గత హయాంలో ఆర్టీసీ వెనుకబడి ఉంది సార్. ఇప్పుడు మన ఆర్టీసీ పరంగా చూసుకుంటే ప్రతి ఒక్క బస్ స్టేషన్లో గుంపులు గుంపులుగా జనం, ఇంకా ఎక్కువ రాబడి గవర్నమెంట్కి. ఆర్టీసీ తరపున కూడా మన ప్రభుత్వం ముందంజలోనే ఉంది.
సార్? ప్రజలు ఏమనుకుంటున్నారు ఇప్పుడు మన పథకాల గురించి, పాలన గురించి?
మన ప్రభుత్వం గురించి ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారండి. మన ఉత్తమ్ సార్ వల్ల మనకు సన్న బియ్యం వచ్చినాయి. గత ప్రభుత్వంలో సన్న బియ్యం, ఈ బియ్యం తీసుకుంటే రేషన్ బియ్యం అంటేనే ఏదో కోళ్ళకి ఇక పశువులకి వేసేది, లేకపోతే ఒక రెండు రూపాయలకో మూడు రూపాయలకో అమ్ముకు అమ్ముకునేది. కానీ మన ఉత్తమ్ సార్ వల్ల ఇప్పుడు ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం తృప్తిగా భోంచేస్తారు, కడుపు నిండా తింటారు.
ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పేదలు తృప్తిగా భోంచేసి హాయిగా మన ఉత్తమ్ సార్ దయ వల్ల తృప్తిగా భోంచేస్తారు. వచ్చే ఎలక్షన్లో కూడా మన కాంగ్రెస్ పార్టీ ఫుల్ మెజారిటీతో వస్తుంది. మన ఈ గత పదేండ్లలో ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ రెండు కలిసి మనల్ని ప్రజల్ని మోసం చేసినాయి తప్ప అభివృద్ధి చేసింది ఒక్కటి కూడా లేదు. మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. మన ఉత్తమ్ సార్ దయ వల్ల మన ప్రజల, మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి సన్న బియ్యం వచ్చినాయంటే అది ఉత్తమ్ సార్ దయే. దాని గురించి ఎటువంటి ఢోకా లేదు. వచ్చేది కూడా నెక్స్ట్ మన కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి ఎంత కొట్లాడినా మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది సార్. మన డైనమిక్ లీడర్స్ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, మన మేడం గారికి అడ్వాన్స్డ్ హ్యాపీ. మన డైనమిక్ లీడర్స్ ఉత్తమ్ సార్ గారికి, పద్మావతి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా యతిరాజపురం తండా గ్రామం తరపున, మా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ తరపున, మా గ్రామ పెద్దల తరపున అందరికీ మన ఉత్తమ్ సార్ గారికి, మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.